I've done Avanu and other part. After that only he called me for the film. First I had a restriction, like saying that no, I don't want to do a horror flick again. Should I try? But I think in the first line, before we completed the second line, I said, I want to do the film. Because to wear that costume itself, I was so happy. In any of my film, I have not dressed so beautifully, I'm very sure. So expensive costume. And after Arundhati or something, after Anushka, I'm just getting the chance to wear that costume. And I'm scaring all the people anyways, <laughs> so I like to do it somehow. I have to thank him so many times because scene-wise, I have to scream. But I'll just do the balance background he used to give. <laughs>
ముందుగా అందరికీ దసరా శుభాకాంక్షలు. ఫస్ట్ ఓంకార్ గారికి నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను చెన్నైలో ఉంటూ తమిళ ఫిల్మ్స్ చేస్తుంటే సార్ ఫోన్ చేసి ఇలాగా మంచి సినిమా ఇది, లైక్ మంచి వండర్ఫుల్ రోల్ అని చెప్పారు. చెప్పగానే నరేషన్ కూడా ఇచ్చారు, సూపర్గా ఉంది. అశ్విన్, నేను అండ్ ఎంటైర్ 7 లీడ్స్ కూడా ఉన్నాం ఈ ఫిల్మ్లో. అందరూ చాలా బాగా చేసాం, కష్టపడ్డాం. సినిమా కూడా చాలా బాగా వచ్చింది.
అందరికీ దసరా శుభాకాంక్షలు. తెలుగు నేర్చుకుంటున్నాను, కొద్దిగా తెలుసు, but I try anyway. So Raju Gari Gadhi రేపు రిలీజ్. చాలా టెన్షన్, చాలా హ్యాపీ, చాలా ఎమోషనల్. ఈ ఫిల్మ్ చిన్న చిత్రం, బట్ ఈ ఫిల్మ్కి ఒక పెద్ద హార్ట్ ఉంది, ఒక పెద్ద సోల్ ఉంది. And I hope you guys see that tomorrow. It's a beautiful film, great comedy tracks thanks to our very talented comedians, great action sequences thanks to our muscle men, and great beauties in the film, Poorna garu, Dhanya. I'm very very happy to be part of this film, ఒక ఫీమేల్ కమెడియన్ రోల్ ఈ ఫిల్మ్లో. I just want all your support for the film and thank you so much. నేను తమిళ అమ్మాయి, but I love coming to Hyderabad. I love doing Telugu movies. I get lot of happiness doing it. Thank you for supporting me. Continue blessing the team, bless all of us, support us and support Raju Gari Gadhi.
అన్ని సినిమాలకి మనం హార్డ్ వర్క్ చేసాం, హార్డ్ వర్క్ చేసాం అన్నాం, అన్నీ అందరూ చేస్తారు హార్డ్ వర్క్, కానీ టైం కలిసి రావాలి. అది మాకు వచ్చింది అమ్మవారి బ్లెస్సింగ్స్తో. రేపు సినిమా రిలీజ్ అవుతుంది. డెఫినెట్లీ ప్లీజ్ మీ ఫ్యామిలీని తీసుకొని వెళ్ళండి.
అండర్లైన్, మీ పిల్లలతో చూడొచ్చు, హ్యాపీగా చూడొచ్చు. సో గదిలో ఏముంది 24 అవర్స్లో.
అయితే ఒకటి మాత్రం చెప్తాను, ముందే చెప్పేస్తాను, కొంచెం జాగ్రత్త పడండి. ఇదిగో ఇదిగో ఈ అమ్మాయికి నాకు స్టెప్ ఉంటుంది సినిమాలో పాట, అది మాత్రం చూసుకుని కొంచెం తట్టుకోవాలి అందరూ. వచ్చి రెండు బర్రె పిల్లలు ఎగిరితే ఎలాగుంటాయి అలాగ ఉంటుంది, మరి చూసుకోండి. మరి రేపటి కోసం వెయిటింగ్ అన్న, అద్దరిపోద్ది సినిమా చూడండి. Thanks అన్న.
రిలీజ్ అవుతుందంటే 22nd, అది కూడా దసరా రోజు. దానికి నా లైఫ్లో మర్చిపోయిన వాళ్ళు కొంతమంది పేర్లు చెప్తాను, ఇంకా లైఫ్లో మర్చిపోలేని వాళ్ళని. ఫస్ట్ వచ్చేసి నిమ్మగడ్డ ప్రసాద్ గారండి, మా టీవీ చైర్మన్ గారు. కథ చెప్పగానే జస్ట్ ఇది సినిమా చూసిన తర్వాత శాటిలైట్ అవ్వలేదండి, జస్ట్ 5 minutes line చెప్పాను. శాటిలైట్ సపోర్ట్తోనే సినిమా తీయటం జరిగింది. అంత నమ్మారు నన్ను. నిమ్మగడ్డ ప్రసాద్ గారిని అసలు నేను లైఫ్లో మర్చిపోను. దాని తర్వాత వారాహి చలనచిత్రం సాయి కొరపాటి గారు అండ్ OAK Entertainments Anil Sunkara గారు, వీళ్ళిద్దరు లేకపోయి ఉంటే నిజంగా ఈ సినిమా ఈ రోజైతే వచ్చేది కాదు. ఎప్పుడో డిసెంబరో జనవరియో ఫిబ్రవరి ఎప్పుడు వచ్చేదో మాకే తెలీదు. చిన్న సినిమాలు ఎప్పుడు రిలీజ్ అవుతాయో మా చేతుల్లో ఉండవు కాబట్టి. సో thanks to Sai Korrapati గారు అండ్ అనిల్ సుంకర గారు. వీళ్ళని కూడా లైఫ్లో నేను మర్చిపోను. దేవుడే నాకు వాళ్ళిద్దరిని పరిచయం చేశారు. ఆ ట్రైలర్ చూసిన తర్వాత అంటే ఆ దేవుళ్ళు మీరే, మీడియా సపోర్ట్ వల్లే వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వటం, నాకు బిజినెస్ అవ్వటం. అండ్ ముఖ్యంగా ఈ స్టేజ్ మీద లేరు ఇంకొకరు లైఫ్లో ఇంకా ఆయన హీజ్ లైక్, నేను రక్తం పంచుకొని పుట్టకపోయినా he's like my elder brother Deva sir. So Deva sir వచ్చేసి అక్కడ ఉన్నారు, ఆయన రారు, ప్లస్ రమ్మని చెప్తున్నాను. సార్ మీరు ఒక్కసారి రండి, రావాలి, మీరు అలా అనకూడదు, రావాలి. జీనియస్ మూవీకి డిఓపిగా పనిచేశారు. అంటే నా టీవీ కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు అప్పటి నుంచి నాకు ఈయన బాగా ఇంకా ఫ్యామిలీ మెంబర్ అనుకోండి. అండ్ ఇప్పుడు లేటెస్ట్గా తమిళనాడులో sensational hit how old are you అని మలయాళంలో పెద్ద హిట్ అయిందండి. దాన్ని తమిళ్లో జ్యోతికా గారు యాక్ట్ చేసి సూర్య గారి ప్రొడక్షన్లో ఒక సినిమా వచ్చింది.
అందరికీ నమస్కారం. దసరా శుభాకాంక్షలు అందరికీ. దసరా రోజు ఈ సినిమా రిలీజ్ అవటం చాలా హ్యాపీ. ఎందుకంటే చిన్న సినిమా అనుకోకుండా వారాహి, సాయి కొరపాటి గారు, అనిల్ సుంకర గారు, OAK Entertainments ఇలాంటి వాళ్ళు ముందుకు రావడం చాలా హ్యాపీ అండి. ఈ సినిమా వాళ్ళు తీసుకోవటం వల్ల ఇంకా వేరే లీగ్లోకి వెళ్ళిపోయింది సినిమా. ఆఫ్టర్ ట్రైలర్ ఈ సినిమా హిట్ టాక్ వచ్చేసింది ఆల్రెడీ. ఆయన చెప్పినట్టు మరుసటి రోజు మార్నింగ్కే బిజినెస్ అయిపోవటం అనేది నాకు తెలిసి ఏ సినిమాలకి ఈ మధ్యకాలంలో జరగలేదు. అండ్ ఈ సినిమాలో వర్క్ చేసిన అందరికీ, టెక్నీషియన్స్కి అండ్ ఆర్టిస్టులకి అందరికీ ఆల్ the best. Damn షూర్గా పెద్ద హిట్ ఉంది ఈ సినిమా.
నా నీకు ఏదనిపిస్తే చెయ్యి, నీ ఇష్టం అని ఒకే ఒక మాటతో తన ఫైనల్స్లో నుంచి తప్పుకున్నాడండి. 5 ఫైనలిస్టుల్లో అశ్విన్ ఎందుకు తప్పుకున్నాడు అనేది చెప్పాలి కాబట్టి నేను స్టేజ్ పైన ఒక స్పెషల్ పెర్ఫార్మెన్స్ అయితే చేపించా ఫైనల్స్ రోజు. దశావతారంలో కమల్ హాసన్ గారిది రాయని మాత్రం అనే ఒక సాంగ్ ఉంటుందండి. ఆ సాంగ్ పెర్ఫార్మెన్స్ చేస్తాడు, ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ చేశాడండి, స్టాండింగ్ ఓవేషన్ తీసుకున్నాడు. అప్పుడు స్టేజ్ మీదకి వచ్చి ఫస్ట్ టైం చెప్పానండి, ఇంత ఎక్స్ట్రాడినరీ పెర్ఫార్మెన్స్ చేసిన నా తమ్ముడు ఈరోజు స్టేజ్ మీద లేకపోవడానికి కారణం ఏంటంటే వీడు చేసుకున్న పాపం నా తమ్ముడుగా పుట్టడమే అని ఫస్ట్ టైం నేను ఆడియన్స్కి చెప్పేశాను నా తమ్ముడు అని చెప్పి. ఆ బాధలో ఆ స్టేజ్ మీద నేను మాట ఇచ్చాను తమ్ముడికి, ఈరోజు నా తమ్ముడుగా పుట్టడం వల్ల నువ్వు స్టేజ్ దిగుతున్నావు, బట్ ఏదో ఒక రోజు నేను ఒక మంచి స్టేజ్కి తీసుకువెళ్తాను అని ఆ స్టేజ్ మీద మాట ఇచ్చాను. దాని తర్వాత జీనియస్ ఇతనే హీరోగా లాంచ్ అయ్యాడు. ప్రెస్ పీపుల్కి కూడా చాలామందికి తెలుసు, అరవింద్ గారి చేతుల మీదుగా హీరో లాంచ్ అయిపోయాడు. కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ ప్రొడ్యూసర్ గారు అశ్విన్ కనుక హీరోగా ఉంటే సినిమా స్టార్ట్ కాదు, ఇంకొక హీరోని రీప్లేస్ చేస్తే సినిమా అయితే స్టార్ట్ అవుతుందని మళ్ళీ ఇంకొకసారి దెబ్బ తగిలింది. అప్పుడు నేను వెళ్ళి మళ్ళీ అడిగానండి, తమ్ముడు నువ్వు హీరోగా లాంచ్ అయ్యావు, కానీ ఇప్పుడు నువ్వు హీరోగా కనుక నేను సినిమా, నువ్వే హీరోగా అయితే సినిమా అయితే స్టార్ట్ అవ్వదంట, ఇంకొకరు కనుక నీ పొజిషన్లో పెట్టుకోగలిగితే నేను సినిమా స్టార్ట్ అవుతుంది, ఏం చేయమంటావు అని అడిగితే, అన్నయ్య ఫస్ట్ నువ్వు డైరెక్టర్గా అయిపో, నువ్వు డైరెక్టర్ అయిపోయి ట్రాక్లోకి వెళ్ళిపోతే ఏదో ఒక రోజు నన్ను హీరోని చేస్తావు కదా అని ఆ రోజు కూడా అలాగే నా వల్ల ఇంకొక త్యాగం చేసి మళ్ళీ తన కెరియర్కి ఒక బ్రేక్ పడింది. 2 సార్లు లైఫ్లో తన బ్రేక్లో ఉన్నాడండి. మూడోసారి తన కోసమే నేను మళ్ళీ కథని రాసుకొని అలా అని చెప్పి ఈసారి అంటే ఇంకా దేవుడు బ్లెస్సింగ్స్ అనమాట, ఈసారి కనుక ఇంకా వాడు హీరోగా ఇంక చేయలేకపోతే లైఫ్లో నేను చేయలేను, ఇంకెవరు కూడా ఆపర్చునిటీస్ తనకు రావు. సో ఇది అయితే ఈ కథ నేను అనుకున్న తర్వాత ఎప్పుడైతే ఛానల్కి వెళ్ళి నిమ్మగడ్డ ప్రసాద్ గారికి చెప్పానో, ఆయన శాటిలైట్ రైట్స్ ఇచ్చిన తర్వాత చెప్పేశానండి, 2 సార్లు మా తమ్ముడికి ఇలా దెబ్బ తగిలింది సార్, తమ్ముడిని పెట్టి చేయమంటారా లేకపోతే ఇంకొకరిని పెట్టి చేయమంటారా, మళ్ళీ శాటిలైట్ ప్రాబ్లం రాకూడదు కొత్తోడు కాబట్టి అని అడిగితే, నీకు నీ తమ్ముడి మీద నమ్మకం ఉంటే నువ్వు స్టార్ట్ చేసేసేయ్, మాకైతే ప్రాబ్లం లేదని సార్ చెప్పారు కాబట్టి స్టార్ట్ చేసామండి. Thanks to Nimmagadda Prasad గారు. సో ఈరోజు తమ్ముడిని పెట్టి ఈ సినిమాని చేశాను. అంటే సినిమా ఏమైనా కూడా నాకు పెద్ద ప్రాబ్లం ఉండదండి, నేను యాంకర్గా అన్నా లేకపోతే ఇంకో రకంగా నేను లైఫ్ సెటిల్ అంటే ఎలా అన్నా లీడ్ చేసుకోగలను. బట్ తమ్ముడికి కెరియర్ బ్లెస్ చేయండి ప్లీజ్, మీడియా సపోర్ట్ కావాలి నా తమ్ముడికి, ఆడియన్స్ చూసిన వాళ్ళు తమ్ముడికి సపోర్ట్ చేయండి. ఈ ఒక్క సినిమా కనుక వీడు నిలబడితే వీడి కెరియర్ వీడి లైఫ్ సెటిల్ అవుతుందని చేసిన ప్రయత్నమే ఈ రాజుగారి గది. తమ్ముడిని ఎలా అయినా మీరు మంచి మనసుతో రిసీవ్ చేసుకుంటారని పండగ పూట నేను కోరుకుంటూ, అశ్విన్ చిన్న ఏదో ఒక మాట చెప్పు.
అందరికీ దసరా శుభాకాంక్షలు అండి.
Raju gari Gadhi సినిమాకి చాలామంది అందరూ కష్టపడి చేశారు, కానీ ఈ సినిమా నాకు లైఫ్ అండి. నాకు మీ సపోర్ట్ కావాలి. Thanks అన్నయ్య, ఈ సినిమాలో నాకు చాలా మంచి ఛాన్స్ ఇచ్చావు. Thanks Diwakar అన్నయ్య. Thank you everyone. Please support Raju Gari కదండి. Thank you.